Doctor Yelavarthi Nayudamma science technology foundation ఆధ్వర్యంలో 9వ తరగతి విద్యార్థులకు 10వ తరగతి పాఠ్యాంశాలు ప్రయోగశాల కృత్యాలపై వర్క్షాప్ను నిర్వహించనున్నారు. Doctor Yelavarthi Nayudamma science and technology foundation చే ఈ నెల 10, 11, 12 తేదీల్లో విద్యార్థులకు వర్క్షాప్ను నిర్వహించనున్నారు. Foundation chairman Edlapati Raghunathababu, vice chairman Kotha సుబ్రహ్మణ్యాలు మంగళవారం సాయంత్రం విలేకరుల సమావేశంలో వివరాలను తెలియజేశారు. ప్రస్తుతం 9వ తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం 10వ తరగతి పాఠ్యాంశాలు ప్రయోగశాల కృత్యాలపై కార్యాచరణ వర్క్షాప్ను నిర్వహించనున్నారు. రైల్వే స్టేషన్ రోడ్డులోని వైష్ణవి జూనియర్ కాలేజీలో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు వర్క్షాప్ ఉంటుందని తెలిపారు. ఆసక్తి గల 9వ తరగతి విద్యార్థులు రాయపాటి శివనాగేశ్వరరావును ఫోన్ నెంబర్ 8309463437లో, నన్నపనేని సునీల్ కుమార్ను ఫోన్ 8885574222లో సంప్రదించాలని సూచించారు.
Doctor Yelavarthi Nayudamma science and technology foundation పేరిట సైన్స్ విషయంలో విద్యార్థులకి జిజ్ఞాస కల్పించడానికి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ ప్రాంతం వాసులు పిల్లలు కూడా ఒక లక్ష్యంగా పెట్టుకుని వృద్ధిలోకి రావాలనే ఒక సదుద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ సంవత్సరం ఈ సంక్రాంతి సెలవులకి 9వ తరగతి అయిపోయి 10వ తరగతికి వచ్చేటటువంటి విద్యార్థులకి ఒక ప్రాక్టికల్గా సైన్స్లో ఫిజిక్సు, కెమిస్ట్రీ లాంటి సబ్జెక్టుల్లో ఆ ప్రాక్టికల్స్ ఇక్కడే కొన్ని చేయించడం ద్వారా వాళ్ళకి తర్వాత 10వ తరగతికి వెళ్ళినప్పుడు సబ్జెక్టులు తేలిగ్గా అర్థమవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఈ రోజున నన్నపనేని సునీల్ గారు, రాయపాటి శివనాగేశ్వరరావు గారు, వారు ఇద్దరు కూడా మరి ఈ ప్రాంతానికి చెందిన ఇప్పుడు పనిచేస్తున్నటువంటి టీచర్లు, వారు చొరవ తీసుకుని ఈ కార్యక్రమం చేయబోతున్నారు. దీని స్వరూపం ఎలా చేస్తారు, ఏంటి ఆ విషయాలన్నీ.
వైష్ణవి కాలేజీలో మనము వారి చేత హ్యాండ్స్ ఆన్ యాక్టివిటీ ద్వారా వీటిని నేర్పించడానికి సిద్ధమయ్యాం. దీని వెనక నన్నపనేని సునీల్ గారు, అలాగే మిగతా కొంతమంది ఒక 10 మంది ఉపాధ్యాయులు సహకారము, అలాగే మన Yelavarthi Nayudamma science and technology foundation వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ఒక 100 మంది విద్యార్థులను తీసుకొని వారి చేత ఈ ప్రయోగాలు రసాయన శాస్త్రము, భౌతిక శాస్త్ర పాఠ్యాంశాలపై 10వ తరగతిలో ఉన్నటువంటి ప్రయోగాలన్నింటినీ కూడా వాళ్ళు సొంతగా చేతులతోటి చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాం.
అయితే ఇప్పటి వరకు tenali పరిసర ప్రాంతాలు, గుంటూరు వరకు కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాబోయే సంవత్సరం నుంచి మరిన్ని ప్రాంతాలకు, అదే బాపట్ల కానీ, పొన్నూరు, విజయవాడ, వివిధ ప్రాంతాలకు విస్తరింపజేసే ఆలోచనతో ఉండటం చాలా సంతోషంగా ఉంది. మరి యలవర్తి నాయుడమ్మ గారి పేరుని మరి రాష్ట్ర వ్యాప్తంగా నలుదిశలా వ్యాపింపజేయటం కోసం పెట్టినటువంటి ప్రోగ్రాం మరి మన tenali, గుంటూరు స్థాయిలే కాకుండా ఇంకా మరింత స్థాయికి ముందుకు వెళ్తుందని వెళ్ళాలని కోరుకుంటూ నేను ఇప్పటి వరకు సుమారుగా 105 మంది వరకు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి 9వ తరగతి విద్యార్థులు తమ పేర్లని సైట్ ద్వారా నమోదు చేసుకున్నారు. అయితే వీళ్ళే కాకుండా మరింత మంది 9వ తరగతి విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం కోసం సార్ నెంబర్ చెప్పున్నారు ఇంతకుముందు. అలాగే నా నెంబరు 888557422.